హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఇందులో చిన్న చిన్న కుకింగ్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే అడుగుతున్నారు కాబట్టి అప్పుడప్పుడు కుకింగ్ వీడియోస్ కూడా షార్ట్ వీడియోస్ పెడుతున్నానండి. మీ సపోర్టుని బట్టి చాలా చాలా thanks అండి. అందరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ ఇంతవరకు YouTube లో ఎవరు చెప్పని సీక్రెట్ అండి. ఆంటీ ఏంటి సీక్రెట్ అంటుంది, గిన్నెలో ఇదంతా చూపిస్తుంది, ఇదేంటి అనుకోవచ్చు. ఈ మధ్యన నేను అంటే పెస్ట్ కూడా మనం ఇచ్చే లిక్విడ్స్ అలవాటు అయిపోయినాయండి. వాటిని ఏ విధంగా మనం కంట్రోల్ చేయాలని చెప్పి ఆర్గానిక్ మెథడ్లో మనం వెళ్తున్నాము. మీ అందరికి తెలిసిందే, నేను నీమ్ ఆయిల్ తప్ప వేరేటి ఏమి వాడాను. మీకు చాలాసార్లు చెప్పాను. ఇంట్లో చేసిన కషాయాలు, నీమ్ ఆయిల్ ఇవే ఎక్కువ వాడుతుంటా. పుల్ల మజ్జిగ, ఇంగువ ఇవన్నీ వాడుతుంటా. ఇవన్నీ మీకు తెలిసిన విషయమే. ఎరువులు కూడా బయట నుండి తెచ్చిన ఏమి ఎక్కువ వేయను. సాధారణంగా ఇంట్లో తయారు చేసుకున్న కిచెన్ కంపోస్ట్, తర్వాత వర్మీ కంపోస్ట్ మాత్రం బయట నుండి తెస్తాను. అది ఇది తప్ప ఇంకా పెద్దగా నేను ఏం వాడాను. ఆ విషయం చాలాసార్లు మీకు చెప్పాను. అయితే ఈ మధ్యన ఇవి ఏం స్ప్రే చేసినా కూడా పోవట్లేదండి. మొక్కలు జర ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. కాబట్టి ఏం చేశానంటే మజ్జిగ, పుల్లటి పెరుగండి. ఫస్ట్ పెరుగును ఒక 4 రోజులు పులియబెట్టాను. పులిసిన తర్వాత దాంట్లో ఒక 2 టీ స్పూన్ల, ఈ సైజు టీ స్పూన్ అండి, టేబుల్ స్పూన్ అనుకోవచ్చు, టేబుల్ స్పూన్ల మెంతి పొడి, మెంతులు మంచిగా ఎండబెట్టి పొడి చేసి మెంతి పొడి కలిపాను. ఒక పావు టీ స్పూన్ ఇంగువ కలిపాను. ఇందులో కలిపి 5 రోజులు ఫర్మెంట్ చేశాను. 5 రోజుల తర్వాత ఇగో ఇలా ఉంది చూడండి, కొంచెం నల్లటి బూజు లాగా వచ్చి ఇగో ఇట్లా పైన ఇలా పేరుకొని తెల్లది బూజు బూజు అనేది కనబడుతూ ఉన్నది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే 5 లీటర్స్ వాటర్లో కలిపి మంచిగా ఫిల్టర్ చేసి మొక్కలన్నీ తడిసే విధంగా స్ప్రే చేయొచ్చు. మొదట్లో ఇవ్వచ్చండి. మొదట్లో ఇస్తే వేరు పురుగు ఏమన్నా ఉంటే పోతుంది. తర్వాత స్ప్రే చేస్తే చీడపీడల నివారణ జరుగుతుంది. ముఖ్యంగా ఇది కొంచెము ఎండ ఉన్నప్పుడు ఇచ్చామనుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఏ విధంగా అంటే మనము గంజి ద్రావణం ఇస్తాం చూడండి. గంజి ద్రావణం ఇయ్యగానే మొక్కలు అంటే ఈ పురుగులన్నీ ఇట్లా స్టిఫ్ అయిపోయి ఎండి చనిపోతాయి కదా అండి, ఆ విధంగానే రిజల్ట్ ఉంది. ఇది నేను ట్రై చేశాను, చేసిన తర్వాతనే మీకు చెప్తున్నా. ఈరోజు ఇంకా కొంచెం ఎండ ఇప్పుడే వస్తుంది, ఎండ వచ్చిన తర్వాత ఇది నేను స్ప్రే చేస్తా. ప్రాక్టికల్గా చేసిన తర్వాత మీకు చెప్తున్నా అండి. ప్రాక్టికల్గా చేయండి మీకు చెప్తే రిజల్ట్ లేనిది వేస్ట్ అండి. అందుకని ప్రాక్టికల్గా చేసిన తర్వాతే నేను ఈ కషాయాన్ని మీకు ఈ స్ప్రే మందు స్ప్రే కషాయాన్ని మీకు చెప్తున్నాను. నేను 2-3 సార్లు ట్రై చేసిన, చూయించాలి చూయించాలి అనుకుంటున్నాను, కానీ ఈ మధ్యన వీడియోలు తీయడానికి కూడా టైం ఉండట్లేదు. మీకు తెలిసిన విషయమే. అంకుల్కి హెల్త్ బాగాలేదు, నాకు హెల్త్ బాగాలేదు. మధ్యన 2 నెలలు గ్యాప్ తీసుకుని మళ్ళీ పెట్టడం స్టార్ట్ చేసిన. ఇప్పుడు ఇంతకు ముందు అయితే కొన్ని వీడియోస్ పాతేయండి. దాని తర్వాత తోట కూడా చాలా దెబ్బతిన్నది. మొక్కలన్నీ తీసేసి మళ్ళీ కొత్త విత్తనాలు అన్ని వేసుకున్నా అండి. ఇక్కడ చూడండి, మీరు దాదాపు అన్ని తీసేసి కొత్త సీడ్స్ వేసుకున్నాను. పర్లే, ఇప్పుడు మళ్ళీ తోట ఒక కొలిక్కి వచ్చిందని చెప్పొచ్చు, బాగుంది. ఇవి ఇక్కడ బ్లాక్ మిర్చి చూడండి, ఎంత బాగున్నాయి కదండి చూడండి. ఇవి ఇక్కడ చూడండి ఎంత గుత్తులుగా ఉన్నాయి చూసారా, ఇది సూపర్ గా ఉన్నాయి. ఇవి ఇక్కడ చిక్కుడు పూత చూడండి, ఎంత హెల్దీగా ఉన్నది మొక్క, ఎంత బాగా పూత వచ్చిందో చూడండి. ఇది అంకుల్ని కూడా ఒకసారి చూపిస్తే ఎంత వీక్ అయింది చూడండి,
హాయ్ అండి, అందరికి నమస్కారం.
వినబడట్లే.
హాయ్ అండి, ఈ వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. మీరు చక్కగా మా మిస్సెస్ యొక్క ఈ వీడియోస్ చూసి ఈ వీడియోని ప్రమోట్ చేస్తారని నేను ఆశపడుతూ thank you అండి, thank you so much. ఇప్పుడు మళ్ళీ ఆంటీకి బ్యాక్ టు ఆంటీ.
ఇక్కడ చూడండి, ఇక మల్బరీస్ అయితే ఎట్లా వచ్చినాయి చూడండి, ఎంత పూత వచ్చిందో అసలు. చెట్టు నిండా పూత ఆకులు కనబడకుండా భలేగా ఉందండి. ఏం లేదండి, మల్బరీకి మనము కొంచెం ఎరువిచ్చి టిప్స్ కట్ చేసామనుకోండి ఫుల్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఫ్రూట్స్ పండడం కూడా రెడ్ కావడం స్టార్ట్ అయినాయి. భలే వచ్చిందండి గుత్తులు అసలు. ఈ చెట్టు మీద వైట్ గా కనబడితే ఎంత అందంగా ఉందో. పక్షుల అరుపులు వింటున్నారా? పైకి వస్తే అన్ని మర్చిపోవచ్చండి. ఇది బెండ విత్తనాలు కూడా వేశాను. గోర్చిక్కుడు ఇగో వస్తుంది. ఇందులో అన్ని తోటకూర విత్తనాలు పడి మొలిసినాయండి. కుండీ నిండా అసలు ఎట్లా ఉంది చూడండి, కుండీ నిండుగా నిండిపోయింది. ఇగో టమాటాలు స్టార్ట్ అయ్యాయి, చిక్కుళ్ళు స్టార్ట్ అయ్యాయి. చిక్కుడు మొక్కలు అయితే భలే ఉన్నాయండి, చాలా హెల్దీగా ఉన్నాయి చిక్కుడు మొక్కలు. టమాటా మొక్కలు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయి. అన్ని కొత్త విత్తనాలు వేశాను. పెద్దగా ఇప్పుడు మనకి హార్వెస్ట్ ఎక్కువ ఉండట్లేదు, ఆకుకూరలు మాత్రమే వస్తున్నాయి, చిక్కుళ్ళు వస్తున్నాయి అండి. ఇదిగో పొడుగు చిక్కుడు ఎంత బాగుంది కదా చూడండి. ఇది చిక్కుళ్ళు పర్లేదండి వస్తున్నాయి. తర్వాత ఇగో దొండ మొక్కను పాదు ఇక్కడ మొత్తం కట్ చేసిన అండి. కట్ చేసి అంతా తీసేసినాను. అంటే మొక్క హెల్దీగా లేదని తీసేయడం జరిగింది. మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తున్నాయి, కొత్త తీగలు వస్తున్నాయి అండి. కాత కూడా స్టార్ట్ అయింది. ఇది ఇక్కడ వంకాయ మొక్క చూడండి ఎంత హెల్దీగా వచ్చింది చూడండి. ఇదిగో ఇక్కడ చూడండి టమాటా మొక్కలు మళ్ళీ నాటుకున్నాయి, అన్ని భలే వస్తున్నాయండి. ఇక చూడండి ఖాళీ అయిన కుండీలన్నీ ఖాళీ చేస్తున్నాను. మళ్ళీ ఇందులో ఎరువేసి నింపాలి. నిజానికి కొన్ని కుండీలలో మట్టి ఎండబెడుతున్నా అండి, ఏదైనా ఫంగస్ అది ఇది ఉంటే వెళ్ళిపోతుందని ఎండబెడుతున్నాను. పప్పాయ చెట్టు ఎంత బాగుంది చూడండి. ఇక్కడ చూడండి నల్లేరు, నల్లేరు పచ్చడి కూడా వీడియో చేయాలి. అసలు భలే వచ్చిందండి. అసలు ఒక్క కొమ్మ ఉంచట్లేదు మేమైతే. కొమ్మ వచ్చిందంటే ఇక కట్ చేసుకొని పచ్చడి చేయడమే. ఈ దీంతో ఇంకేమన్నా రెసిపీస్ మీకు తెలిసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా చూడండి నిమ్మ ముక్క పూత స్టార్ట్ అయింది. నిమ్మ పూత భలే మంచి వాసన ఉంటదండి. కుండీలన్నీ ఖాళీ చేస్తున్నాయి. ఇందులో కొత్తిమీర వేసాను, చిక్కుళ్ళు, పాత మిర్చి మొక్కలు ఇగో ఇవి పాతేయండి. మళ్ళీ ఎరువేసి కొంచెము వీటినన్నీ ఇక ఎరువేసి కొన్ని మొక్కలు నాటి పాత మొక్కలు తీసేస్తే మళ్ళీ చిగురు వచ్చి ఇలా కాత స్టార్ట్ అయింది. ఇంక ఇవేమో ఆంటీ చెత్త ఉంచుకున్నారు అనుకున్నారు, ఇవి దుంప బచ్చలి సీడ్స్ అవుతున్నాయండి. అందుకే వదిలేసిన ఈ కుండీని. ఇందులో పసుపు ఉంది, పసుపు మనం హార్వెస్ట్ చేసుకోవాలి. కానీ సీడ్స్ ఉన్నాయని చెప్పి నేను దాన్ని డిస్టర్బ్ చేయట్లే. ఇగో ఇక్కడ చూడండి పాలకూర మళ్ళీ వేసాను, ఎంత హెల్దీగా వచ్చింది చూడండి, చూసారా? ఇది ఏం లే అండి, విత్తనాలు వేసే ముందు తప్పనిసరిగా వేపపిండి మట్టిలో కలుపుకున్న తర్వాత విత్తనాలు వేయాలి. ఇంకా బజ్జిమిర్చి కూడా అసలు మొక్క ఘోరంగా ఉందండి, అసలు ఏ మాత్రం మొక్క లేదు, కానీ కాయలు ఉన్నాయి చూడండి. ఇది అయిపోయింది, తీసేద్దాం అనుకున్నా మళ్ళీ కాయలు స్టార్ట్ అయ్యాయి. ఇది ఇక్కడ రెండు, ఇక్కడ ఒకటి, ఇలా ఉంది మన తోట. ఇంకా ఇప్పటి నుండి అన్ని అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఓకే అండి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన కషాయం అయితే వాడడం మర్చిపోవద్దు. తప్పకుండా కషాయం స్ప్రే చేసి రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.